Amaravathi రాజధాని ప్రాంతాన్ని రవాణా పరంగా దక్షిణ భారతదేశంలో కీలకమైనటువంటి హైదరాబాదు, చెన్నై, బెంగళూరు లాంటి మహానగరాలకు అనుసంధానం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించ తలపెట్టినటువంటి గుంటూరు జిల్లా నంబూరు దగ్గర నుంచి ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు కొత్త రైల్వే లైన్లో కీలకమైనటువంటి gazette notification ప్రక్రియ వేగంగా జరుగుతుంది. వాటిలో ఎంతో కీలకమైనటువంటి భూసేకరణకు సంబంధించినటువంటి gazette notification Guntur జిల్లా, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లాలో భూములు సేకరించడానికి కేంద్ర ప్రభుత్వం తాజాగా నోటిఫికేషన్ జారీ చేసింది. దాదాపు 57 కిలోమీటర్ల మేర మూడు జిల్లాలు అంటే పల్నాడు, గుంటూరు జిల్లా, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లాల్లో మొత్తం 300 ఎకరాలు భూసేకరణకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ జారీ చేసింది. రవాణా పరంగా అమరావతి రాజధానికి ఎంతగానో ఉపయోగపడేటువంటి కొత్త రైల్వే లైన్ నిర్మాణంలో మొదటి విడతగా ఎర్రుపాలెం దగ్గర నుంచి అమరావతి రాజధాని వరకు 27 కిలోమీటర్ల మేర కొత్త రైల్వే లైన్ నిర్మాణ పనులు చేపట్టనున్నారు. వాటిలో కృష్ణానదిపై అంటే కొత్తపేట వడ్లమాను మధ్య 3.2 కిలోమీటర్ల మేర కొత్త వంతెన నిర్మాణ పనులు చేపట్టనున్నారు. మూడు జిల్లాల పరిధిలోని 8 మండలాల్లోని 22 గ్రామాల గుండా ఈ కొత్త రైల్వే లైన్ నిర్మాణ పనులు చేపట్టనున్నారు. అమరావతి, తుళ్ళూరు, తాడికొండ, పెద్దకాకాని, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లాలోని పెద్దాపురం, ఆలూరు, కంచికచర్ల, ఇబ్రహీం మండలాల్లోని వివిధ గ్రామాల గుండా ఈ కొత్త రైల్వే లైన్ నిర్మాణ పనులు చేపట్టున్నారు. తాజాగా ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండల పరిధిలోని చిలుకూరు, దావులూరు గ్రామ సర్వే నెంబర్లతో కూడుకున్నటువంటి నోటిఫికేషన్ను పేపర్ ప్రకటన ద్వారా విడుదల చేశారు. అమరావతి రాజధాని నగరం చుట్టూ రవాణా పరంగా ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఇప్పటికే నగర వెలుపల నుంచి ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణానికి సంబంధించినటువంటి gazette నోటిఫికేషన్ను ఇటీవల కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. తాజాగా ఈ నంబూరు అదేవిధంగా ఎర్రుపాలెం మధ్య కొత్త రైల్వే లైన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేయడం పట్ల ఈ ప్రాంత ప్రజానీకం మాత్రం ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎంత త్వరగా ఈ రైల్వే లైన్ నిర్మాణ పనులు పూర్తి అయితే అంత త్వరగా అమరావతి రాజధాని ఇతర నగరాలతో అనుసంధానం చేయడానికి వీలు కలుగుతుందని ఈ ప్రాంత ప్రజానీకం భావిస్తూ ఉన్నారు.